శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. చాలామంది అడుగుతున్నారు, అక్షయ తృతీయ రోజు లక్ష్మీ ప్రత్యంగిరీ దేవి ఆరాధన చేస్తే చాలా మంచిదంటగా గురువు గారని. అది చాలా వరకు వాస్తవం. ఎందుకు అంటే అక్షయ తృతీయ రోజున ఆనంద ప్రత్యంగిరీ లక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది. ఆ రోజు మాత్రమే మన ప్రత్యంగిరీ దేవి లక్ష్మీ స్థిర నివాసంలో ఆనందమయమైనటువంటి స్వరూపిణిగా ఉంటుంది. ఆనందానికి ప్రతిరూపం ఎవరు అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆనందానికి మరి ఒక ప్రతిరూపం ఎవరంటే శ్రీ మహావిష్ణు. ఇటువంటి ఆనంద రోజు ఏదన్నా ఉంది అని అంటే మన ప్రత్యంగిరీదేవి మాత ఆరాధన ప్రక్రియలో అక్షయ తృతీయ, దీపావళి ఈ రెండు రోజులు మాత్రము లక్ష్మీ ప్రత్యంగిరీదేవి ఆరాధన ప్రక్రియలు మనం నిర్వహిస్తూ ఉంటాం. అయితే మీరు అడిగినట్టుగా లక్ష్మీ ప్రత్యంగిరి ఆరాధన కన్నా లక్ష్మీ ప్రత్యంగిరి దీపము చాలా ముఖ్యమైనటువంటిది. ఆనంద అక్షరమాలతో ఉన్నటువంటి మంత్ర శబ్దము ఈ మంత్రము. ఈ మంత్రాన్ని గనక విని ఆ పదహారు ఒత్తులు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించినా లేదు చదివి వెలిగించినా కానీ మరలా వచ్చేటటువంటి అక్షయ తృతీయ లోపల విశేషమైనటువంటి ధన స్థిర నివాసమైనటువంటి లక్ష్మీ ప్రత్యంగిరి అనుగ్రహముతో గృహములో ఐశ్వర్యాన్ని నిలవుంచేటటువంటి స్థితి కలిగిస్తుంది లక్ష్మీ ప్రత్యంగిరీదేవి. ఎందుకంటే గత ఆరు సంవత్సరాలుగా నేను, నాతో పాటు చాలామంది కూడా ఆచరిస్తూ ఉన్నారు. వారందరికి కూడా స్థిర నివాసమైనటువంటి లక్ష్మి, అధైర్యాన్ని తొలగించేటటువంటి ప్రత్యంగిరీదేవి, వీరిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళినా కార్యజయాన్ని జయించి సిరి సంపదను పొందేటట్టుగా లక్ష్మీ కటాక్షము ఉండేటట్టుగా లక్ష్మీ ప్రత్యంగిరీదేవి యొక్క ఆనంద అక్షరమాల మంత్రాన్ని మనం ఒక్కసారి విన్నా లేదా పదహారు సార్లు విన్నా చాలా శ్రేష్టమైనటువంటి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ఒకవేళ పదహారు సార్లు వినలేనటువంటి పరిస్థితిలో కనీసం రెండు సార్లు వినండి. ఒకటి ఆనంద ప్రత్యంగిరి, ఆనందలక్ష్మి ఇద్దరికి రెండు సార్లు విని తర్వాత దీపాన్ని వెలిగించండి. మీకు ఐశ్వర్యము అనుగ్రత ప్రత్యంగిరీదేవి సాక్షిగా అందుతూ ఉంటుంది. ఆ తల్లి అంత చల్లటి కరుణామూర్తి. ప్రత్యంగిరి లక్ష్మి కలిసి ఉన్నటువంటి ఆ అక్షరమాల మంత్రాన్ని మనము చదువుదాము, లేదా మీరు వినండి, నేను చదువుతాను. ఎందుకు అనంటే చాలా విశేషమైనటువంటి మంత్రముతో ఉంటుంది. శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః.
నమో దేవి మహాదేవి మహాదేవి నమో దేవి మహాలక్ష్మి ప్రత్యంగరి. నమో దేవి ప్రత్యంగరి ఐశ్వర్యప్రదే దేవి మహాలక్ష్మి. విష్ణుస్థాన నివాసే దేవి మహాలక్ష్మి క్షీరసముద్రపుత్రికే మహాలక్ష్మి నమోస్తుతే. మాం ప్రత్యంగరీ దేవి లక్ష్మీ త్వాం రక్షతో దేవి ప్రత్యంగరి. హైం హైం దేవి ఐశ్వర్యప్రదే లక్ష్మీ ప్రత్యంగరి. వాం హైం హైం దేవి లక్ష్మీ ప్రత్యంగరి మాం గృహలక్ష్మి. స్థిర నివాసే దేవి లక్ష్మీ ప్రత్యంగరి మాం రక్షతేనా మాం రక్షతో దేవి ప్రత్యంగరి ఐశ్వర్యహితం దేవి లక్ష్మీ ప్రత్యంగరీ దేవి. ఓం హైం హ్రీం క్లీం హీం దేవి ప్రత్యంగరి. శ్రీం శ్రీం హైం క్లీం శ్రీం హైం కమలాత్మికా దేవి ప్రత్యంగరి మాం రక్షతే ఐశ్వర్యప్రదే దేవి మహాలక్ష్మి ప్రత్యంగరి. విష్ణు విష్ణుమాయే దేవి వైష్ణవి మహాదేవి లక్ష్మి. స్థిరే నివాసే దేవి ధనప్రాప్తే ప్రత్యంగరీ లక్ష్మి. త్వాం రక్షతో రక్షతో గృహేణ త్వాం శరీరతో రక్షతే రక్షతే మహాలక్ష్మి ఐశ్వర్యప్రదే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఓం హైం క్రీం శ్రీం హీం లం హం బ్రాం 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 ప్రం దేవి ప్రత్యంగరి. వాం వాం దేవి మహాలక్ష్మి నమో నమో దేవి ప్రత్యంగరి మహాలక్ష్మి నమోస్తుతే దేవి మహాలక్ష్మి ప్రత్యంగరి.
పదహారు ఒత్తులు ఉన్నటువంటి ప్రమిదని తీసుకున్నాక ఆ పదహారు ఒత్తులు ఉన్నటువంటి వాటిల్లో ఎనిమిది ఒత్తులకు అష్టలక్ష్మీ దేవతల యొక్క పేర్లు చెప్తూ వెలిగించాలి. మిగిలినటువంటి ఎనిమిది ఒత్తులకు నవదుర్గలు అంటే నవరాత్రులు, దేవీ శరన్నవరాత్రుల్లో నవదుర్గా అవతారాలు ఏవైతే ఉంటాయో ఆ అవతారాల యొక్క పేర్లు చెప్తూ వెలిగించాలి. ఎనిమిది ఎనిమిది పదహారు ఒత్తులు అయిన తర్వాత ప్రత్యంగరీ లక్ష్మీదేవికి నమస్కరించుకోవాలి. త్వాం రక్షతే ప్రత్యంగరి మాం ఐశ్వర్యప్రదే లక్ష్మి అనేటటువంటి మంత్రం చెప్పుకొని నమస్కరించుకొని చక్కగా దేవుడు గదిలో అమ్మని పూర్తిగా ఆ మనస్సాక్షిగా ప్రార్థనపూర్వక నమస్కారాన్ని చేసుకోవాలి.